అందరికీ నమస్తే అండి. దావోస్లో ప్రస్తుతానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు అండ్ ఇంకా కొంతమంది మంత్రులు ప్లస్ అధికారుల బృందం ఉన్నారు. దావోస్లో పర్యటిస్తున్నారు. దావోస్లో ప్రపంచ పెట్టుబడిదారుల సదస్సు, ప్రపంచ ఆర్థిక సదస్సు, వరల్డ్ ఎకనామిక్ ఫోరం, దీనిలో ప్రతి సంవత్సరం కూడా ఈ సమ్మిట్ జరుగుద్ది. ప్రతి సంవత్సరం జరిగే సమ్మిట్కి ప్రపంచవ్యాప్తంగా అనేక రాష్ట్రాలు, అనేక దేశాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి పాలకులు వెళ్తారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా పేరొందిన కంపెనీల ప్రతినిధులు వెళ్తారు. సో ఇక్కడ దావోస్లో ఏం జరుగుతోంది, దీని ఫలితం ఎలా ఉండబోతోంది, దావోస్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇంత కష్టపడుతున్నారు కదా, ఇంత టైం వెచ్చిస్తున్నారు కదా, ఎంత మేరకు మనం ప్రయోజనాలు ఆశించవచ్చు అనేది ఈ వీడియోలో మనం స్పష్టంగా చూద్దాం. నిజానికి ఇదిగోండి, పాపం వెళ్ళినప్పటి నుంచి కూడా, దావోస్ వెళ్ళినప్పటి నుంచి కూడా నాన్ స్టాప్గా అవిశ్రాంతంగా ప్రతిరోజు కూడా వాళ్ళు ఇన్వెస్టర్స్తో, రకరకాల పరిశ్రమల ప్రతినిధులతో, కంపెనీల ప్రతినిధులతో మాట్లాడుతూనే ఉన్నారు. నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉన్నారు. వరుసగా సమావేశాలు పెడుతూనే ఉన్నారు. మన రాష్ట్రంలో ఉన్న అవకాశాలను వాళ్ళకి చెప్తూనే ఉన్నారు. ఇది గత 3 రోజుల నుంచి జరుగుతుందన్నమాట. ఇదే పని. సో దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి చూస్తే, దావోస్ చంద్రబాబు గారు వెళ్ళడం ఇది ఫస్ట్ టైం కాదు. గతంలో 2014 నుంచి 19 మధ్యలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా 4-5 సార్లు వెళ్ళారు ఆయన. చంద్రబాబు గారు గతంలో కూడా దావోస్ వెళ్ళారు. అలా వెళ్ళిన ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా కీలకమైన కంపెనీల ప్రతినిధులతో భేటీ అయ్యారు. మీకు చెప్తాను ఆగండి, 2014 అప్పుడు ఎవరెవరితో భేటీ అయ్యారు, ఎలా జరిగిందనేది చూసుకుంటే, 2015లో ఇదే దావోస్లో మైక్రోసాఫ్ట్ CEO సత్యనాదెళ్లతో చంద్రబాబు గారు సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి అని అడిగారు ఇదే దావోస్లో. అలాగే ఇన్ఫోసిస్, విప్రో వాళ్ళతో కూడా అక్కడ భేటీ అయ్యి విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టమని అడిగారు. అలాగే 2016లో మియర్ బర్గర్ అండ్ ఫిస్లోమ్ సోలార్ మాడ్యూల్ తయారీ యూనిట్లు ఆ కంపెనీ ప్రతినిధులతో సమావేశమయ్యారు. అలాగే గెర్జీ టెక్స్టైల్స్ అని ఒక పార్క్ ఉంది, టెక్స్టైల్స్ పార్క్, ఒక ఇండస్ట్రీ, వాళ్ళతో కూడా భేటీ అయ్యి 2000 కోట్లు పెట్టుబడులు పెట్టమని అడిగితే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఆ తర్వాత 2017లో జనరల్ అట్లాంటిక్ ఆ కంపెనీతో, యూకేకి చెందిన ఒక కంపెనీతో 43,000 కోట్ల పెట్టుబడులు అని చెప్పి వాళ్ళతో మాట్లాడారు. వాళ్ళతో పాటు సుదీర్ఘంగా చర్చించారు. వాళ్ళు కూడా ప్రాథమికంగా యాక్సెప్ట్ చేశారు.
అలాగే ఇంటర్నేషనల్ హాస్పిటల్స్ వాళ్ళు అని అది చెప్పారు. అలాగే 2018లో కృష్ణపట్నం దగ్గర సౌదీ అరామ్కో చమురు శుద్ధి కర్మాగారం వస్తుంది అని చెప్పి ఇదే దావోస్లో ఆ కంపెనీ ప్రతినిధులతో మాట్లాడారు. అలాగే గూగుల్ యాక్సెంచర్ డేటా సెంటర్లు హిటాచి వాళ్ళు, నిన్న నారా లోకేష్ గారు హిటాచీతో మాట్లాడారు కదా కంపెనీ ప్రతినిధులతో, ఇదే నారా లోకేష్ గారు 2018లో కూడా హిటాచి ప్రతినిధులతో మాట్లాడారు. అప్పుడు కూడా ఆయన IT మంత్రిగా ఉన్నప్పుడు. అలాగే 2019లో JSW ఈ జిందాల్ స్టీల్ వాళ్ళతో మాట్లాడి రామాయపట్నం పోర్టు దగ్గర స్టీల్ ప్లాంట్, స్టీల్ కాంప్లెక్స్ కోసం జెట్టి నిర్మాణం కోసం మాట్లాడారు. ఇలా 2014 నుంచి 19 మధ్యలో కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు దావోస్ వెళ్ళి ఆ 4 సంవత్సరాల్లో 80కి పైగా కంపెనీల ప్రతినిధులతో మాట్లాడి మనం ఇప్పుడు చెప్పుకున్న కంపెనీల వాళ్ళని ఒప్పించి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టమని అడిగారు. వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. కానీ తర్వాత మారిన రాజకీయ పరిస్థితులు, పరిపాలన వలన రాలేదు. సో ఇప్పుడు అదే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దావోస్ వెళ్ళారు, వాళ్ళు ప్రతిరోజు కూడా ఒక 10-15 కంపెనీల ప్రతినిధులతో మాట్లాడుతున్నారు, అడుగుతున్నారు. సో ఇక్కడ ఏం జరుగుద్దంటే దావోస్లో వాళ్ళేమి పెట్టుబడులు పెట్టుకొని రెడీగా ఉండరు, లేదా ఇమీడియట్గా కూడా యాక్సెప్ట్ చేయరు, ఇమీడియట్గా కూడా అక్కడ ఎంఓయూలు జరగవు. అక్కడ ప్రపంచంలో ఉన్న టాప్ కంపెనీల ప్రతినిధులు వస్తారు, ప్రపంచంలో ఉన్న కొన్ని రాష్ట్రాల పాలకులు వస్తారు. వీళ్ళకేమో పెట్టుబడులు కావాలి, వాళ్ళకేమో పెట్టుబడులు పెట్టడానికి అవకాశాలు, ప్రదేశాలు కావాలి. వీళ్ళకేమో కంపెనీలు కావాలి, వాళ్ళకేమో ప్రాంతాలు కావాలి. సో వాళ్ళు వీళ్ళు మ్యాచ్ అయ్యేదే ఇది దావోస్. ఆ రెండింటిని ఒకచోట కలిపే వేదికే ఇది వరల్డ్ ఎకనామిక్ ఫోరం. వాళ్ళ అవసరం ఇప్పుడు రాష్ట్ర పాలకులు అంటే మన సీఎంలు లేదా ముఖ్యమంత్రులు, వీళ్ళ అవసరం ఏంటి? పెట్టుబడిదారులు కావాలి. వాళ్ళ అవసరం ఏంటి? రాష్ట్రాలు కావాలి వీళ్ళు పెట్టుబడులు పెట్టడానికి. వాళ్ళిద్దరినీ ఒకచోట కలిపే వేదిక ఇది. సో ఇక్కడ ఏం మాట్లాడుకుంటారు? మా రాష్ట్రంలో ఈ అవకాశాలు ఉన్నాయి, మా రాష్ట్రంలో ఈ ముడిసరుకు ఉంది, మా రాష్ట్రంలో ఈ వనరులు ఉన్నాయి, మా రాష్ట్రంలో ఇదిగో ఈ జిల్లాలో ఇది దొరుకుద్ది, ఈ ప్రాంతంలో ఇది దొరుకుద్ది, మా జిల్లాలో ఈ తీర ప్రాంతం ఉంది అని వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన దగ్గర ఉన్న అవకాశాలను వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు ఏం చెప్తారు? మాకు ఈ రిక్వైర్మెంట్ ఉంది, మీ దగ్గర ఉందా, మాకు ఈ రిక్వైర్మెంట్ ఉంది, మీ దగ్గర ఉందా అని మాట్లాడుకుంటారు. సో ఇలా వాళ్ళకు వీళ్ళు, వీళ్ళకు వాళ్ళు ఒక అవగాహన మాట్లాడుకోవడానికి మాత్రమే ఇది ఒక వేదిక. ఆ తర్వాత దశలో వాళ్ళు మళ్ళీ నేరుగా వచ్చి ఆ ప్రాంతాన్ని విజిట్ చేసి వాళ్ళకి నచ్చితే ఆ కంపెనీ ప్రతినిధులు బోర్డు మీటింగ్లో చర్చించి యాక్సెప్ట్ చేసి అప్పుడు తర్వాత దశలోనే ఎంఓయూ చేసుకుంటారు. ఎంఓయూ చేసుకున్నంత మాత్రాన పని అయిపోయినట్టు కాదు.
ఆ తర్వాత వాళ్ళకి కావాల్సిన భూమి అలాట్ చేయాలి, భూసేకరణ జరగాలి, ఇలా చాలా ప్రొసీజర్ ఉంటుంది. ఇదంతా కూడా ఏళ్ల తరబడి జరిగే ప్రక్రియ, సంవత్సరాలు సంవత్సరాలు జరిగే ప్రక్రియ. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, దావోస్ ఇప్పుడు వెళ్ళారు కదా, ప్రతిరోజు ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో చంద్రబాబు గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో బ్యానర్లో పెట్టేసేస్తున్నారు, టీడీపీ సోషల్ మీడియాలో హైలైట్ చేసేస్తున్నారు, ఇదిగో ఈరోజు ఇంత పెట్టుబడులు, ఈరోజు ఇంత పెట్టుబడులు అని. ఇవన్నీ తక్షణమే రావు, ఈ 2-3 ఏళ్లలో రావు. కాకపోతే అక్కడ జరుగుతున్న ప్రయత్నాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు ఫ్యూచర్లో వస్తారు, వచ్చి పెట్టుబడులు పెడతారని మనం ఆశించాలి. Let's hope, ఒక పాజిటివ్ హోప్ అంతే, ఒక ఆశ, ఒక ఆశించడం, ఒక పాజిటివ్ ఏదో ప్రయత్నం జరుగుతోంది కదా అని ఆశించడం అంతే తప్ప అందులో ఏది కూడా ఇమీడియట్గా జరిగేది ఉండదు, అతిశయోక్తులు ఉండవు. సో నేను నిన్న ఒక వీడియో చేశాను. దావోస్ వరకు వెళ్ళిన తర్వాత కూడా గ్రీన్ కోతోనో లేకపోతే ఎవరు వాళ్ళు మేఘాతోనో వాళ్ళతో పెట్టుబడులు ఏంటి, వాళ్ళతో ఎంఓయూలు ఏంటి అని వీడియో చేశాను. సో ఆ వీడియో చేసేసరికి చాలామంది భజన పరులు నన్ను టార్గెట్ చేశారు. వీడికి ఏం తెలీదు, వీడు కావాలని టార్గెట్ చేస్తాడు అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేశారు. సో అక్కడ నేను ఆ వీడియో కట్టుబడి ఉన్నాను. ఎందుకంటే ఓకే, అక్కడికి ఎందుకు వెళ్తారండి దావోసు? అంతర్జాతీయ స్థాయిలో ఉన్న వాళ్ళకి మన రాష్ట్రంలో ఉన్న అవకాశాలను వివరిస్తారు వీళ్ళు. సో వీళ్ళ దగ్గర అవకాశాలు తెలుసుకొని ఒప్పుకుంటారు లేదా నిర్ణయం తీసుకుంటారు వాళ్ళు. అక్కడ వరకు ఓకే. మేమేదో సాధించాము, మేమేదో అద్భుతాలు సృష్టించాము, మాకు ఇన్ని వేల కోట్లు పెట్టుబడులు తెచ్చామని గొప్పలు చెప్పుకోవడానికి ఏ హైదరాబాద్లో అవదా ఎంఓయు మేఘాతో? అక్కడ వరకు వెళ్ళి చేసుకోవాలా? అక్కడికి వెళ్ళిన పర్పస్ ఏంటి? అక్కడికి వెళ్ళిన పర్పస్ ఏంటో ప్రజలకు డైరెక్ట్గా చెప్పేయచ్చుగా. ఎందుకు ఈ ముసుగులో గుద్దులాట, వేల కోట్లు తెచ్చామని డబ్బాల కోసమా? అక్కడికి వెళ్ళిన పర్పస్ కంపెనీల ప్రతినిధులను ఒప్పించడానికి, వాళ్ళకి మన రాష్ట్రం ప్రత్యేకతలు చెప్పడానికి. అది ఆ ఫోరం, ఆ మీటింగ్ ఉద్దేశం. లేకపోతే మేఘ అక్కడికి వెళ్ళారు, మేఘ వాళ్ళు అక్కడికి వెళ్ళారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ బ్యాచ్ అందరూ అక్కడికి వెళ్ళారు, అక్కడ ఒప్పందం జరిగింది. 11,000 కోట్ల పెట్టుబడులతో పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్ పెడతారంట. అదో పెద్ద గొప్ప. ఏ హైదరాబాద్లో జరగదా? దావోస్లోనే జరగాల? ఆయన ఉండేది హైదరాబాద్లో, వీళ్ళు ఉండేది హైదరాబాద్లో, పొద్దున్న లేస్తే కలవలేరా? అలాగే ఈ కంట్రోల్ ఎస్ వాళ్ళు కూడా, వాళ్ళు ఉండేది హైదరాబాద్లోనే, ఏ అది జరగదా? అలాగే ఇన్ఫోసిస్ వాళ్ళతో కూడా ఏదో ఒప్పందం అంట. ఇలా హైదరాబాద్కు చెందిన కంపెనీలతో తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడుల కోసం దావోస్లో ఒప్పందం. వినడానికి విడ్డూరంగా లేదా? మళ్ళీ నేను ఎలా అంటే చాలామంది ఫీల్ అయ్యి ఏడుతున్నారు. కానీ అంటే నేను ఇక్కడ చెప్పిన పాయింట్ ఏంటంటే, దావోస్ వెళ్ళిన పర్పస్ మనకి సంబంధం లేని కొత్త కొత్త కంపెనీలను తీసుకురావడానికి, వాళ్ళను ఒప్పించడానికి, వాళ్ళను కన్విన్స్ చేయడానికి, అంతే తప్ప మన దగ్గర ఉన్న కంపెనీల వాళ్ళనే అక్కడికి తీసుకెళ్ళి అక్కడ ఎంఓయు కుదుర్చుకొని మేము దావోస్ వెళ్ళాము, మేఘాతో ఒప్పందం చేసుకున్నాం, మేము దావోస్ వెళ్ళాము, గ్రీన్ కోతో ఒప్పందం చేసుకున్నాం అని చెప్పడానికి కాదు. అఫ్కోర్స్ ఆ పార్టీల వాళ్ళకో, ఆ భజన పరులకో, ఆ పార్టీలో అనుచరులకో, అభిమానులకో గొప్ప సాధించినట్టు ఉండొచ్చు కాక, కానీ నాకు అలా ఉండదు కదా, అది గొప్ప సాధించినట్టు కాదు కదా, నా బోటోళ్ళకు ఉండదు కదా. సో అది కూడా అర్థం చేసుకోవాలి. సో దావోస్ వెళ్ళిన పర్పస్ ఏమిటి?
బిల్డప్ల కోసం కాదు, అతిశయోక్తుల కోసం కాదు. వాళ్ళని ఒప్పించాలి, కన్విన్స్ చేయాలి, ప్రయత్నం చేయాలి, నెక్స్ట్ దశలో రాబెట్టాలి, ఎంఓయూ చేసుకోవాలి, వాళ్ళకి కావాల్సింది ఇవ్వాలి. ఆ తర్వాత ఏడాదికో రెండేళ్లకో, కొన్ని 6 నెలల్లో అవ్వచ్చు, కొన్ని ఏడాదికి అవ్వచ్చు, కొన్ని 2 ఏళ్ళు అవ్వచ్చు. సో అప్పుడు అది కార్యరూపం దాల్చాలి. అంతే తప్ప వెళ్ళిపోయారు కదా అయిపోయి అన్నట్టు అతిశయోక్తులు, అతి భజన వార్తలు, ఈ అనుకూల మీడియాలు ఉండేసరికి అక్కడ జరుగుతున్న రియాలిటీని చెప్పేవాడు ఎవడు ఉండడు. సో దానివలన వెళ్ళారు పెట్టుబడులు వచ్చేస్తాయి, వెళ్ళారు పెట్టుబడులు వచ్చేస్తాయనే గాలిలో ఉన్నారు చాలామంది. అరే గాలిలో ఉండొద్దురా, నిజమిదిరా తెలుసుకోండిరా అని చెప్పి తిడుతున్నారు. ఏం చేస్తాం, ఎవరు మాత్రం బాగు చేస్తారు చెప్పండి. Thank you.